వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ప్రత్యక్ష పరోక్ష గురుబంధువులందరికీ నమస్కారం అమ్మ. మనము ఈ రోజు నుంచి మన యొక్క శ్రీ సాయి ఆధ్యాత్మిక గ్రంథపారాయణ గ్రూప్లో 22వ గ్రంథపారాయణ ఆరంభించుకోబోతున్నాం. 21వ గ్రంథం పరంగా అంటే మనం శ్రీ సాయి లీలామృతం అనేటువంటి అత్యద్భుతమైన గ్రంథాన్ని పారాయణ చేసుకున్నాం. 22వ గ్రంథంగా మనం కేటాయించుకున్నటువంటిది గ్రంథం ఏమిటి అంటే శ్రీ దత్తపురాణం అనేటువంటి గ్రంథం పారాయణ చేద్దాం. ఏమ్మా, దత్త భగవానుడు అంటే విశ్వగురువు అనేది మనకందరికీ తెలిసినదే. గురు పరంపర ఆయన నుంచి వచ్చినదే అనేటువంటి అంశం పలుమార్లు పలు గ్రంథాలలో మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఇంతటి సద్గ్రంథ పారాయణ చేసుకోవటం కూడా పూర్ణంగా ఆ యొక్క దత్త భగవానుని కృప లేనిదే మనకి ఈ సంకల్పం కలగదు. దీనిని మనందరం కూడా ఈ సంకల్పాన్ని పరస్పరం గౌరవించుకుని ఈ యొక్క పారాయణని చక్కగా శ్రద్ధాభక్తులతో నమ్మిక విశ్వాసాలతో కొనసాగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎప్పటి వలనే రోజు కొంచెం చొప్పున పారాయణ చేసుకుందామమ్మా, సులభంగా. సరేనా? పారాయణ ఆరంభించుకుందామా? శ్రీ గురుభ్యో నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నృసింహ సరస్వతి శ్రీ దత్తాత్రేయ గురుభ్యో నమః. ఈ గ్రంథం యొక్క రచన శ్రీ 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 స్వామి శివానంద సరస్వతి మహారాజ్ వారు. కాబట్టి స్వామివారి యొక్క దివ్య ఆశీస్ సందేశం అనేటువంటి ఘట్టం మనం ప్రథమంగా చెప్పుకుని తర్వాత కథాంశాల్లోకి వెళ్దాం. అమ్మా, ఇది 4 భాగాలుగా వర్గీకరించబడిందమ్మా. అందుకని మనం ముందర ఈ స్వామివారి యొక్క ఆశీస్ సందేశం అయినాక అప్పుడు ప్రథమ భాగం ఆరంభించుకుందాం. ఓం గం గణపతయే నమః. దివ్యాత్మ స్వరూపులారా, దుర్లభం త్రయమై వైతద్దేవానుగ్రహ హేతుకం మనుష్యత్వం ముముక్షుత్వం మహాపురుష సంశ్రయం. మానవుడిగా పుట్టడం, మోక్షాసక్తుడై ఉండటం, మహాత్ముడిని గురువుగా పొందడం అనే మహాభాగ్యాలు మూడు తనంత తానుగా అవి ఎవ్వరికీ సాధ్యం కావు. ఎలా సాధ్యం మరి అంటే దైవానుగ్రహం వల్లనే అవి లభిస్తాయి. అది ఏవి అనుకున్నాము? మానవుడిగా పుట్టటం, మోక్షాసక్తుడై ఉండటం, మహాత్ముడిని గురువుగా పొందడం, ఈ మూడు కూడా వాటంతటవి లభించేవి కావు, కేవలం దైవానుగ్రహం వలన మాత్రమే లభిస్తాయి అని చెప్పి చెప్తున్నారు స్వాములారు. నరజన్మ వచ్చినప్పటికీ మోక్షాపేక్ష కలగడం చాలా కష్టమైతే అంతకన్నా కష్టమైనది సద్గురువు దొరకడం. కనుక మనుష్య జన్మ ఎత్తిన ప్రతి వ్యక్తి మోక్షం సంపాదించాలన్న ఆశ కలిగి దానిని సాధించడం కోసం బ్రహ్మజ్ఞాన సంపన్నుడైన మహాత్ముడిని గురువుగా ఆశ్రయించక తప్పదని, మార్గదర్శి అంటూ లేకపోతే మోక్షాన్ని సాధించడం సాధ్యం కాదని దీని వలన మనకు స్పష్టమవుతుంది. అన్ని జన్మలలోకి నరజన్మ ఉత్తమోత్తమమైనది. ఈ జన్మ రావడానికి ఎన్ని జన్మలెత్తామో, ఎన్ని కష్టాలను అనుభవించామో తెలుసుకుంటే ఒళ్ళు జలధరిస్తుంది. మనిషిగా పుట్టడానికి ముందు 30 లక్షల స్థావర జన్మలు, అంటే స్థావరం అంటే ఒక చోటనే స్థిరంగా ఉండేవి. ఏమిటవి స్థిరంగా ఉండేవి? కొండలు, గుట్టలు, చెట్లు, చేమలు. అవి చలించవు కదా, అవి చరించవు కదా, అంటే ఇటు నుంచి అటుకి సంచరించవు కదా అది. తరువాత 9 లక్షల జలచర జన్మలు, అక్కడికి ఎన్నైనాయి? 39 లక్షలైనాయి. తరువాత 11 లక్షల క్రిమి జన్మలు, ఆ తరువాత 10 లక్షల పక్షి జన్మలు, ఆ తరువాత 20 లక్షల పశు జన్మలు, మొత్తం 80 లక్షల జన్మలెత్తి భగవద్ అనుగ్రహం వలన జీవుడు మానవుడిగా జన్మిస్తున్నాడు. మళ్ళీ ఈ జన్మలో కూడా 4 లక్షల భేదములున్నవి. ఈ నరజన్మలో ఏ జన్మలో లేని యుక్తాయుక్త వివేక జ్ఞానాన్ని మానవుడికి భగవంతుడు ప్రసాదించాడు. దాని వలన మనం ఎవ్వరమో, ఎక్కడి నుంచి వచ్చామో, ఎక్కడికి పోతున్నామో, ఎక్కడికి పోవాలో, అందుకు మనం చేయవలసిన పని ఏమిటో ఇత్యాదిని మనం తెలుసుకోవలసి ఉంది. లేకపోతే మనం మళ్ళీ క్రిందకు దిగజారవలసి ఉంటుంది. ఆ దుర్గతి పట్టరాదని దయామయుడైన పరమాత్మ గురువుగా భూమిపై అవతరించి మానవాళికి జ్ఞానభిక్ష పెడుతూ భుక్తిముక్తులు ప్రసాదిస్తూనే ఉన్నాడు. అది మళ్ళీ క్రిందకు దిగజారవలసి ఉంటుంది అంటే మనం చెప్పుకునేవాళ్ళం కదమ్మా, ఇప్పుడు మనుష్య జన్మ ఎత్తాం కదా అని అన్ని జన్మలు నెక్స్ట్ కూడా మనుష్యులమే అవుతామని లేదు. మన యొక్క పాపకర్మలను బట్టించి మళ్ళీ మనం ఇందాక చెప్పుకున్నటువంటి 80 లక్షల జీవరాశుల్లో ఏదో ఒక జన్మ ఎత్తేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆ దుర్గతి పట్టకుండా ఏం చేస్తా, ఆ దుర్గతి మానవాళికి అటువంటి దుర్గతి పట్టకుండా దయామయుడైన పరమాత్మ గురువుగా భూమిపై అవతరించి మానవాళికి జ్ఞానభిక్ష పెడుతూ భుక్తి ముక్తులు ప్రసాదిస్తూనే ఉన్నాడు అని చెప్తున్నారు. ముఖ్యంగా మానవులలో బద్ధజీవులు, ముముక్షువులు, ముక్త జీవులు అని మూడు రకాల వాళ్ళు ఉన్నారు. ఉప్పును, రాళ్లను, గుడ్డలను మూటగట్టి నీళ్లల్లో వేస్తే రాళ్ళు నీళ్లను తమలోకి రానియ్యవు, గుడ్డలు నీటిని పీల్చుకుంటాయి, ఉప్పు అయితే మొత్తం నీళ్లల్లో కరిగిపోతుంది. పరమాత్మను మనం నీళ్లుగా భావిస్తే మనలో ఉప్పు లాంటి వాళ్ళు కొంతమంది ఆత్మజ్ఞానం పొంది పరమాత్మలో ఐక్యం అయిపోతూ ఉంటే గుడ్డల వంటి జీవులు పరమాత్మ తత్వాన్ని కొంతవరకే గ్రహిస్తున్నారు. అట్లా గ్రహిస్తున్న దాన్నైనా అనుభవంలోకి తెచ్చుకుంటున్నారా అంటే అదేం లేదు. ఇంకా రాళ్ల వంటి వారు దైవత్వాన్ని అర్థం ఏమాత్రం చేసుకోలేక పూర్తిగా సంసారంలో పడి మునిగిపోతున్నారు. అది ఎందుకంటే ఆ రాళ్ళు నీటిని పీల్చుకోవట్లా కదా. అంటే రాళ్ల వంటి జీవులు ఏం చేస్తున్నాయి, దైవత్వం అనే నీటిని పీల్చుకోలేక ఆ రాళ్లుగానే ఉండే కొన్నాళ్ళకి మునిగిపోతున్నారు అన్నట్లుగా. ఏ జీవాత్ముడు పరమాత్మలో లీనమైపోతున్నాడో అతడు ముక్తజీవి, అంటే జీవన్ముక్తుడు. రెండోవాడు గుడ్డబొమ్మ వంటివాడు, అనగా అతడు ముముక్షువు. ఇంకా మూడవ వాడు రాతిబొమ్మ వంటివాడు, అనగా అతను బద్ధజీవి. మనుష్యుల్లో ముముక్షుత్వం అనగా మోక్షం కావాలి అనే కోరిక కలగటం చాలా కష్టం. అందుకు తగిన అర్హత సంపాదించాలి, లేకపోతే మోక్షం కలగడం అసంభవం. మోక్షం పొందాలనుకునేవాడు ముందుగా సాధనా చతుష్టయం సంపాదించుకోవలసి ఉంటుంది.
శమాది షట్కం, నిత్యానిత్య వస్తు వివేకం, ఇహోమూత్రార్థ ఫలభోగ విరాగం, ముముక్షుత్వం అనే నాలుగింటిని సాధనా చతుష్టయం అంటారు. శమము, దమము, ఉపరతి, తితీక్ష, శ్రద్ధ, సమాధానము అనే 6 శమాది షట్కములు. శమ అంటే అంతరేంద్రియ నిగ్రహం, అంటే మనస్సు విషయాల మీదకు పోకుండా మరల్చడం. దమ అంటే బాహ్యేంద్రియ నిగ్రహం, అంటే కర్మేంద్రియాలను జ్ఞానేంద్రియాలను విషయ సుఖాల వైపు పోనీయకుండా మరల్చి వేదాంత శ్రవణాది సద్వ్యాపారములలో ఉంచడం. ఉపరతి అంటే చిత్త విక్షేపం లేకుండా ఉండడం లేదా కర్మలను విధిపూర్వకంగా విడవడం. అది విధిపూర్వకంగా విడవడం కర్మలను అంటే ఏమిటి? బాధ్యతలు చేసి వాటిల నుంచి వెనక్కి మరలటం అన్నట్లుగా. అంతేగాని పూర్తిగా విస్మరించేస్తే అది కర్మ పరిత్యాగం అయిపోతుంది కదా. అది తితీక్ష అంటే సుఖదుఖాలు, శీతోష్ణములు మొదలైన ద్వంద్వాలను సమంగా చూడడం అంటే ఓర్చుకోవడం. శ్రద్ధ అంటే గురువాక్యములపైన శాస్త్రవాక్కులపైన ఆసక్తి కలిగి ఉండడం. సమాధానం అంటే విషయాలపై పరిగెత్తిపోయే మనస్సును వాటిలో దోషములున్నవి అని నిరూపించి చెప్పి మరల్చి తెలుసుకోవలసిన వస్తువులపై నిలపడం. అది మనస్సు విషయాలపై పరిగెత్తుకుపోతోందనుకో, అప్పుడు మనస్సుకు ఏం చెప్పాలి? వద్దు వెళ్ళమాకు, వాటిలో దోషాలున్నాయి, ఇదిగో నేను చెప్పేది నిజం అనే నిరూపణ దానికి కలగచేస్తే అప్పుడు అది కొంచెం సాంత్వన చెంది ప్రశాంతం అవుతుంది, చంచలత్వాన్ని వీడుతుంది కదా. అట్లా. ఇంకా ఇంద్రియాల విషయానికి వస్తే మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అనేవి అంతరింద్రియములు. ఇందులో మనస్సు సంకల్ప వికల్పాలను చేస్తుంది, బుద్ధి నిశ్చయం చేస్తుంది, చిత్తం ధారణ చేస్తుంది, అహం నేను అనే అభిమానం కలిగిస్తుంది. త్వక్కు, చక్షువులు, శ్రోత్రములు, జిహ్వ, ఘ్రాణములు 5 జ్ఞానేంద్రియములు. వాక్కు, పాణి, పాదాలు, పాయువు, ఉపస్థ అనేవి 5 కర్మేంద్రియములు. ఈ జ్ఞానేంద్రియ కర్మేంద్రియముల 10ంటిని బహిరింద్రియాలు అంటారు. కామం, సంకల్పం, విచికిత్స, అశ్రద్ధ, శ్రద్ధ, ధృతి, అధృతి, హ్రీ, ధీ, భీతి అనేవి మనోవ్యాపారములు. స్పర్శన, దర్శన, శ్రవణ, ఆస్వాదన, ఆఘ్రాణములు, త్వక్కు మొదలైనవి జ్ఞానేంద్రియ వ్యాపారములు.
అంటే చూడటం, వినటం, స్పర్శ, ఇది వాసన తెలియటం, దృష్టి, ఇవన్నీ కూడా జ్ఞానేంద్రియ వ్యాపారాలు. ఇంకా సాధనా చతుష్టయంలో రెండవది నిత్యానిత్య వస్తు వివేకం. నిత్య వస్తువు బ్రహ్మము, అనిత్య వస్తువు బ్రహ్మము కంటే ఇతరమైనది. ఈ లోకములన్నీ అనిత్యమే, మనం చూసేదంతా అనిత్యమే, ఏ దృశ్యం తన్నస్యం అని తెలుసుకోవడమే నిత్యానిత్య వస్తు వివేకం. మనం సాయిలీలామృతంలో చెప్పుకున్నాం, 13వ అధ్యాయంలో అనుకుంటా కదా, 13, 12లోను. ఏమిటి అంటే బ్రహ్మాన్ని బంగారపు ముద్దతోనూ, జగత్తుని ఆ బంగారపు ముద్ద నుంచి ఉద్భవించినటువంటి వస్తు సముదాయంతోనూ పోల్చారు. అంటే బ్రహ్మం నశించదు, జగత్తు అనేది అయితే ఆ రూపం అదంతా కూడా నశించిపోతుంది అన్నట్టుగా, రూప గుణాలన్నీ కూడా నశిస్తాయి అన్నట్లుగా. ఏం చెప్తున్నారంటే ఈ లోకములన్నీ అనిత్యమే, మనం చూసేదంతా అనిత్యమే అనేది. అనిత్య వస్తువు అనేది బ్రహ్మము కంటే ఇతరమైనది. నిత్య వస్తువు ఏమిటి? బ్రహ్మము. అది ఆ ఉదాహరణ అర్థమైందా అమ్మా? మూడవది ఇహ మూత్రార్థ ఫలభోగ విచారం. ఇహ ప్లస్ అమూత్ర ప్లస్ అర్ధ ప్లస్ ఫల ప్లస్ భోగ విషయాన్ని తెలుసుకోవడం. ఈ లోకంలోనూ పరలోకంలోనూ మనం కోరుకునే కోర్కె వల్ల ఏం ఫలం వస్తుందో తెలుసుకోవడం. ఈ లోకంలో భార్య, పిల్లలు, పశువులు, ధనాదుల వల్ల సుఖం కలుగుతున్నదని మనం అనుకుంటున్నాం, వాటిని కోరుకుంటున్నాం. పుణ్యం చేస్తే స్వర్గం వస్తుంది, అక్కడ సుఖాలు పొందవచ్చునన్న కోరికతో పుణ్యకార్యాలు చేస్తున్నాం. ఈ లోకంలో భార్య పుత్రాదులు శాశ్వతం కాదు, స్వర్గ సుఖాలు శాశ్వతం కాదు. మన పుణ్యఫలం క్షీణించిపోగానే ఆ లోకం నుండి తిరిగి ఈ లోకంలో పుట్టవలసిందేనని తెలుసుకుని ఇహపర సుఖాల వల్ల విరక్తి కలిగి ఉండడం. ఏమిటది? ఇహ మూత్రార్థ ఫలభోగ విచారం అంటే అది అర్థం. దీనికి కూడా మనం సాయిలీల అమృతంలో చెప్పుకున్నాం. ఏమనంటే శ్యామ గారు ఒకసారి రాముడు, కృష్ణుడు, త్రేతాయుగం, ద్వాపరయుగం ఇవన్నీ ఉన్నాయంటారు, నిజమేనా అనంటే నిజమే, ఆయా దేవతలందరూ ఉన్నమాట నిజమే, కానీ మనం కోరవలసింది వాటికి అతీతమైనది. అంటే దేవతలని ఆరాధించినందువల్ల సంప్రాప్తించేటువంటి పుణ్యం వలన ఆ పుణ్యం ఉన్నంత వరకే మనం ఉన్నతమైనటువంటి లోకాలలో ఉంటాం, తర్వాత మళ్ళీ ఇహ జనన మరణ చక్రంలో పడవలసిందే అన్నట్లుగా మనం కోరవలసింది వీటికి అతీతమైనది అన్నారు. అయితే అమ్మో దేవతారాధన వద్దు, నేను డైరెక్ట్గా ఒక గురువుని ఎంచుకుని సేవ చేసేస్తా అంటే అవదు. దేవతారాధనే సద్గురువుని చూపిస్తుంది. దేవతారాధన వలనే మనం నిజమైన గురువుని స్వచ్ఛ మనస్సుతో మనం ఆశ్రయించి సేవించగలుగుతాము అంటే మనకు అసలు ముందర దేవతానుగ్రహం కలగాలి. దేవతానుగ్రహం కలగాలి అంటే దేవతారాధన కంపల్సరీ అన్నమాట. ఏమ్మా, మనుష్యాణం సహస్రేషు కశ్చిద్యతతి సిద్ధయే. వేలాది మందిలో భగవదనుగ్రహం కలిగిన ఏ ఒక్కరికో మోక్షాసక్తి జనిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు గీతలో. ముముక్షుత్వం కలగటం మాటలు కాదు, బహుజన్మల్లో చేసిన సగుణారాధన ఫలితం వలన అది. భక్తి ప్రపత్తులతో చేసిన పూజలు తపస్సు వలన కలిగే దైవానుగ్రహం వలన మాత్రమే మోక్షాసక్తి కలుగుతుంది. ఆ ఆసక్తే నిర్గుణోపాసనకు మార్గం చూపుతుంది. చూసారా, అది మనం సగుణోపాసన అంటే విగ్రహారాధన దేవతారాధన చేసినాక క్రమశః మనకి నిర్గుణోపాసన అంటే ఇహ పూర్తిగా మానసికంగా ఆరాధించడం, ఇహ జగత్తు అంతా కూడా ఆవరించినటువంటి పరమాత్మని తెలుసుకోగలగటం, ప్రతి జీవిలోనూ కూడా సందర్శించగలగటం, ఒక అద్వైతత్వం వస్తుంది అంటే దానికి ముందర సగుణోపాసన చేయాలి. క్రమశః నిర్గుణోపాసనకు ఆటోమేటిక్గా మనంతట మనమే గురు అనుగ్రహంతో వెళ్ళగలుగుతాం. అది. ఇహ నాలుగవది ముముక్షుత్వం అంటే మోక్షాభిలాష కలిగి ఉండడం. మోక్షం అంటే ఏమిటో తెలుసుకుని దాన్ని సాధించడం ఎట్లాగో తెలుసుకుని పట్టుదలతో దాన్ని సాధించడానికి ప్రయత్నం చేసేవాడే ముముక్షువు. ఈ విధంగా సాధనా చతుష్టయాన్ని సంపాదించుకుని ముముక్షువు అనిపించుకున్న వారే బ్రహ్మ విచారం అంటే ఆత్మ విచారం చేయడానికి అర్హత సంపాదించుకున్నవారు అవుతున్నారు. ఈ విషయాన్నే అధాతో బ్రహ్మ జిజ్ఞాస అని, అధ అంటే తరువాత, అంటే సాధనా చతుష్టయాన్ని సంపాదించుకున్న తరువాత అని అర్థం. అతః అందువలన సాధనా చతుష్టయాన్ని సంపాదించుకోకపోతే బ్రహ్మ విచారం చేయడానికి అర్హత రాదు కనుక సాధనా చతుష్టయాన్ని ముందు సాధించి ఆ తరువాత బ్రహ్మ జిజ్ఞాస, బ్రహ్మం అంటే ఎవరో తెలుసుకోవడానికి చేసే విచారం చెయ్యమని చెప్పి శృతి చెబుతున్నది, శాస్త్రం చెబుతోంది అని.
ఈ బ్రహ్మ విచారం వలన అంటే ఆత్మ విచారం వలన కలిగే జ్ఞానం చేత జీవుడు జనన మరణ బంధంలో నుండి ముక్తుడవుతున్నాడు, అనగా జీవన్ముక్తుడవుతున్నాడు. దేహముండగానే ఈ లోకంలోనే మోక్షాన్ని పొందుతున్నాడు. అది కైవల్యం అంటే ఇదే. జ్ఞానదేవత కైవల్యం అని ఈ ఒక్క ఆత్మజ్ఞానం వల్లనే కైవల్యం సిద్ధిస్తుందని, మరే దాని వల్ల దాన్ని పొందలేమని శృతులు చెబుతున్నాయి. మానవ దేహంతో ఉన్నప్పుడే ఈ లోకంలోనే ఆత్మజ్ఞానం పొందడం చాలా తేలిక. ఊర్ధ్వలోకాల్లో దానిని సాధించడానికి అష్ట కష్టాలు పడవలసి వస్తుంది. బ్రహ్మలోకానికి పోయినా అక్కడైనా బ్రహ్మ విచారం చేయకపోతే తిరిగి ఈ లోకంలో జన్మించక తప్పదు. కనుక అనాయాసంగా ఈ లోకంలో పొందగలిగే ఆత్మజ్ఞానాన్ని ఈ లోకంలోనే ఈ దేహముండగానే పొందడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలి. అందుకు ఒక మహాపురుషుడిని అంటే సద్గురువును ఆశ్రయించక తప్పదు. సమర్థుడైన సద్గురువు లేనిదే ఆత్మజ్ఞానం సిద్ధించదు. సాయిరామ్. అయితే గురువంటే ఎవరు? గౌరవత్వాత్ గురుహు అని తల్లి, తండ్రి, మేనమామ, పిల్లనిచ్చిన మామ, విద్య నేర్పినవాడు, మంత్రోపదేశం చేసినవాడు, వయస్సులో తనకంటే పెద్దవాళ్ళు, వేదాలు అభ్యసించిన వారు, వీళ్ళంతా గురువుల క్రిందకే వస్తారు. వాళ్లను గౌరవించవలసిందే. ఎవరైతే ఆత్మజ్ఞానం అంటే అసలైన జ్ఞానం అంటే ఇది అని బోధిస్తారో వాళ్లే గురు శబ్ద అర్హులు. గు అంటే అజ్ఞానం, రు అంటే దాన్ని తొలగించేది. అజ్ఞానం తొలగించేది జ్ఞానస్వరూపమైన గురువు. గు అంటే గుణం, రు అంటే రూపం. గుణరూపరహితుడైన పరమాత్మే పరబ్రహ్మమే గురువు అంటుంది గురుగీత. సత్యం, జ్ఞానం, అనంతమైన పరబ్రహ్మమే గురువు. అణోరణీయాన్ మహతో మహీయాన్ అని మహత్తు కంటే అది గురువైనది. ఆ గురుశక్తి, ఆ పరబ్రహ్మశక్తి విశ్వంలోని అణువణువులోనూ వ్యాపించియున్నది కనుక అదే విష్ణువు అయింది. ఇక్కడ విష్ణువు అంటే త్రిమూర్తులలోని విష్ణువు కాదు, శ్రీ మహావిష్ణువు అంటే శ్రీమన్నారాయణుడు. ఆ గురువే సచిదానంద స్వరూపంగా దత్తాత్రేయ స్వామిగా అవతరించి గురు పరంపరకు ఆద్యుడైనాడు. ఈ విశ్వంలోని గురు స్వరూపాలన్నిటిలోనూ జ్ఞానస్వరూపంగా తాను ప్రకాశిస్తున్నాడు. అర్హత సంపాదించుకున్న జీవులందరికీ తన శక్తిని దత్తం చేసి జీవన్ముక్తులను కానిస్తున్నాడు.
కావిస్తున్నాడు. దత్తోపాసనలో దత్తుడిది త్రిమూర్త్యాత్మక రూపం కాబట్టి సాధకుడు భిన్నత్వంలో ఏకత్వాన్ని దర్శించి త్రిమూర్త్యాత్మకమైన పరబ్రహ్మతత్వాన్ని సందర్శించడానికి వీలవుతున్నది. అది అన్ని రూపాలు కూడా ఒకే రూపం అనేటువంటి జ్ఞానాన్ని దత్తాత్రేయుని వలన ఆ పరబ్రహ్మతత్వాన్ని సందర్శించగలిగేటువంటి సౌకర్యం ఏర్పడుతోంది భక్తులకి, సాధకులకి అన్నట్లుగా. ఇతర ఉపాసనలలో ఈ సౌలభ్యం అంతగా గోచరింపదు. అన్ని ఉపాసనల్లోనూ దైవత్వమే ప్రస్ఫుటమవుతుంది. కానీ ఈ దత్తోపాసనలో వలె గురుత్వం కనిపించదు. గురుత్వం దేవత్వం రెండూ కల దేవత గురుదేవుడు దత్తాత్రేయ స్వామి ఇహపర సుఖదాయి ఆ స్వామి. ఇతర ఉపాసనల్లోని క్లిష్టతను ఈ దత్తాత్రేయ ఉపాసనలో ఎదుర్కొనవలసిన అవసరం ఉండదు. దేవత్వంతో పాటు గురుత్వాన్ని కూడా సాధకుడు ధ్యానిస్తూ ఉండడం దత్త సాధనలోని ఒక విలక్షణత. దత్తాత్రేయుడు అత్రి అనసూయ కుమారుడని పురాణములు చెప్పటమే కాని ఆయన ఏ యుగానికి సంబంధించిన వాడో ఇదమిత్తంగా తెలియజేయడం లేదు. త్రిమూర్తుల గురించి, విష్ణువు యొక్క అవతారముల గురించి వేదములు ఏమీ చెప్పలేకపోయినట్లే దత్తాత్రేయుడిని గురించి కూడా ఏమీ చెప్పలేదు. దత్తాత్రేయుడు కేవలం పురాణ పురుషుడు మాత్రమే. అత్రి కాలాన్ని బట్టి చూస్తే ఆయన పుత్రుడైన దత్తుడి కాలం మనకు నిర్ణయానికి వస్తుంది. అందుకు ముందు ముందు మనం మన భూమి పుట్టు పూర్వోత్తరములు, మన్వంతరములు, జీవ సృష్టి ప్రాదుర్భావం ఈ మొదలైన విషయములను గూర్చి కూడా తెలుసుకోవలసిన ఆవశ్యకత ఉన్నది. మన పురాణములు చాక్షుష మన్వంతరం చివర ఇప్పటికి సుమారు 12.5 కోట్ల సంవత్సరములకు పూర్వం ముల్లోకములు ఏకమైపోయే జలప్రళయం వచ్చిందని, శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ఎత్తి సప్తర్షులను వైవస్వత మనువును ఒక పడవలో ఎక్కించి కాపాడారని తెలియచేస్తున్నవి. శ్రీ మహావిష్ణువు శ్వేతవరాహమెత్తి భూమిని ఉద్ధరించినది మొదలుకొని స్వాయంభువ, స్వారోచిష, ఉత్తమ, తామస, రైవత అనే 5 మన్వంతరములు గడిచిన పిదప చాక్షుష మన్వంతరం చివర ఒక పెద్ద జలప్రళయం వచ్చింది. ఒక్కొక్క మన్వంతరం సుమారు 30.86 కోట్ల సంవత్సరములుగా భావించి లెక్క కట్టుకుంటూ పోతే సృష్టి ప్రారంభమైన తరువాత 30.86 ఇంటూ 6 అంటే 185.16 కోట్ల సంవత్సరములకు ఆ జలప్రళయం వచ్చినట్లుగా తేలుతున్నది. అయితే బ్రహ్మకల్పం చివర అంటే మన్వంతరం చివర కాదు, బ్రహ్మకల్పం చివర 14 మన్వంతరములు గడిచిన తరువాత సుమారు 432 కోట్ల సంవత్సరముల చివర రావలసిన జలప్రళయం 185.16 కోట్ల సంవత్సరములకే వచ్చిందంటే అప్పటికే ఒక బ్రహ్మకల్పం పూర్తయి ఉండాలని అనిపిస్తుంది. ఆధునిక శాస్త్రవేత్తలు భూమిపై సృష్టి ప్రారంభమై 200 కోట్ల సంవత్సరములు అయిందని అంటున్నారు. ఈ కాలం జలప్రళయం తర్వాత వచ్చిన వైవస్వత మన్వంతరంలోనే సృష్టి ప్రారంభమైనదన్నమాట. జలప్రళయం నాటికే ఒక బ్రహ్మకల్పం పూర్తయి శ్వేతవరాహ కల్పం ప్రారంభమై ఉంటుందని మనం భావించడానికి వీలవుతున్నది. ఇప్పటికీ 15 కోట్ల సంవత్సరములకు పూర్వం భూమి అంతా ఏకంగా ఏకఖండంగా ఉండేదని కొంతమంది ప్రముఖ శాస్త్రవేత్తల పరిశోధనల ద్వారా రూఢి అవుతున్నది. ఆ తర్వాత భూభాగం ముక్కలు చెక్కలుగా మారి సముద్రంపై తేలియాడుతూ కొంతకాలానికి ఇప్పుడున్న ఖండములుగా ఏర్పడిందని కూడా తెలిపి ఉన్నారు. ఇట్లా భూమి ముక్కలు ముక్కలు కావడం జలప్రళయం తర్వాతేనని మనకు అర్థమవుతున్నది. భూమి ఏకఖండంగా ఉన్నదన్న పురాణ ప్రవచనం నిజమేనని శాస్త్రజ్ఞులు ఈనాడు ఒప్పుకుంటున్నారు అంటే పురాణాల్లోని విషయం ఎంత సత్యమో మనకు స్పష్టమవుతుంది. 50 లక్షల సంవత్సరములకు పూర్వమే మానవ సృష్టి ఏర్పడిందని శాస్త్రజ్ఞులు ఈనాడు చెబుతున్నారు. జలప్రళయం తర్వాత భూమిపై సృష్టి మరలా ప్రారంభమై కొద్ది కాలం క్రితమే మానవ దశకు చేరింది. జలప్రళయానికి ముందున్న సృష్టిలో మానవ జాతి లేదని మనం భావించవలసి ఉంది. సూర్య కుటుంబం పుట్టి 500 కోట్ల సంవత్సరములని, భూమి పుట్టి 450 కోట్ల సంవత్సరములని సైన్స్ చెబుతున్నది. ఒక బ్రహ్మకల్పం 432 కోట్ల సంవత్సరాలు జలప్రళయంతో పూర్తయిందని, రెండవ బ్రహ్మకల్పం 12.5 కోట్ల సంవత్సరాల క్రితం భూమిపై ప్రారంభమైనదని మన పురాణముల వల్ల తేలుచున్నది. బ్రహ్మకల్ప సంధిలో కొంతకాలం ప్రళయకాలం జరిగింది. ఆయా మన్వంతరముల కాలంలో 8 మన్వంతరముల వరకు సుమారు 250 కోట్ల సంవత్సరముల కాలం జీవ సృష్టే లేదు. అయితే జీవదశ ఏర్పడడానికి కావలసిన ఎన్నో వాయువులు, నీరు ఏర్పడడం జరిగింది. ఓజోన్ ఏర్పడటంతో జీవ సృష్టికి అనుకూలత ఏర్పడింది. ఆనాటి నుండి ఇప్పటి వరకు 198 కోట్ల సంవత్సరములు జరిగింది. అలా ప్రారంభమైన జీవ సృష్టి 14 కోట్ల సంవత్సరాలకు పూర్వం వచ్చిన జలప్రళయంలో నశించి తిరిగి సృష్టి ప్రారంభమై 12.5 కోట్ల సంవత్సరములకు మానవ దశకు చేరింది. ఇది సైన్స్ రీత్యా పురాణములకు కుదురుతున్న సమన్వయం.
కృతయుగే మాధవమాసి కృష్ణపక్షే దశమ్యాం దిషణస్య వాసరే పౌష్ణే చ వృక్షే రుషే రుషాంకే దత్తస్త్రిమూర్తి స్వయమా విరాసీత్. కొన్ని దత్త మంత్రలిఖిత గ్రంథములలో ఈ శ్లోకం కనిపిస్తుంది. ఈ శ్లోకాన్ని బట్టి చూస్తే కృతయుగంలో ఒకానొక బహుళ దశమి గురువారం నాడు రేవతీ నక్షత్రయుక్త మీనలగ్న మీనాంశలో త్రిమూర్త్యాత్మకుడైన దత్తాత్రేయుడు స్వయంగా అవతరించాడని తెలుస్తుంది. ఈ కృతయుగం స్వయంభువ మన్వంతరములలోని కృతయుగంగా వృక్షాద్రిపై తపస్సు చేస్తున్న అత్రి మహర్షి ముందు త్రిమూర్తులు ప్రత్యక్షమై త్రిమూర్త్యాత్మక స్వరూపంగా మారిపోయిన కాలాన్ని, అంటే దత్తాత్రేయ మూలశక్తి ఆవిర్భావ కాలాన్ని తెలియచేస్తుంది. ఇది ప్రప్రథమంగా రాశిచక్రంలో దత్తాత్రేయుడు జ్యోతి స్వరూపంగా అవతరించిన సన్నివేశాన్ని సూచిస్తున్నది. సృష్టికి ఆదిలోనే ఆయన అవతరించాడని తెలియచేస్తున్నది. వేదములు మరిచిపోయిన బ్రహ్మకు దత్తుడు వేదస్మృతిని కలిగించటం, హిరణ్యాక్షునికి తమ్ముడైన హిరణ్యకశిపుని కుమారుడు ప్రహ్లాదునికి యోగ మార్గాన్ని బోధించటం, బ్రహ్మ యొక్క ద్వితీయ సృష్టి అయిన సప్తర్షులలో రెండవ వాడైన అత్రికుమారుడు కావడం, ఈ మొదలైనవన్నీ దత్తుడు సృష్టి ఆదిలోనే ప్రాదుర్భవించినట్లు తెలియచేస్తున్నది. మహానుభావ సాంప్రదాయాన్ని స్థాపించిన చక్రధరుడు తన ఎన్నో కీర్తనలతో దత్తాత్రేయుడిని పరబ్రహ్మ స్వరూపునిగా చతుర్యుగావతారుడిగా కీర్తించి ఆయన అవతారం నిత్య సత్యమని వెల్లడించాడు. అంటే సృష్టి ప్రారంభమైన లగాయతు మహాప్రళయం వరకు దత్తావతారం కొనసాగుతూ జీవులకు జ్ఞానోపదేశం చేస్తుంటుందని, అనేకత్వంలోని ఏకత్వాన్ని దర్శింపచేస్తూ వసుధైక కుటుంబ స్థాపనకు సహకరిస్తూ విశ్వ సమైక్యతకు దోహదపడుతూ కులమతాలకు అతీతంగా తేజరిల్లుతూ విశ్వ కళ్యాణానికి పూలబాటలు ఏర్పరచడమే ఆ అవతార ధ్యేయమని మనకు బోధపడుతుంది. తదుపరి రేపు కొనసాగించుకుందామా అమ్మా? ఏతత్ఫలం సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః. శ్రీమాత్రే నమః.